ఆయనంట పాలిచ్చు వాటిని, అంటే పాలివ్వడం అంటే నువ్వు సమయం ఇస్తావు, నువ్వు ధనాన్ని ఇస్తావు, నీ హృదయాన్ని ఇస్తావు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావు. నిన్నేం చేస్తాడో తెలుసా? అమాంతంగా పట్టుకొని తన రొమ్మున హత్తుకుంటాడంట. చప్పట్లు కొడదాం గట్టిగా. ఏం చేస్తాడంట? తన రొమ్మున ఆనించుకొని, దేన్ని ఆనించుకొని? రొమ్మున. మీకు అర్థం కావడం కోసం చెప్తాను వినండి. ఒక అమ్మాయి ప్రసవించింది. ప్రసవించిన తర్వాత ఆ అమ్మాయి కడుపును పుట్టిన బిడ్డకి పాలిస్తుంది. ఆ తల్లి పాలిచ్చేటప్పుడు ఆ పిల్లాడి ముఖం, ఆ పిల్ల ముఖం లేదా ఆ బేబీ ముఖం ఎక్కడ ఉంటుందండి? రొమ్ము దగ్గర ఉంటుంది. ఇప్పుడంటే మాయిదారం అంతా పక్కన ఒక ఉయ్యాలేసి అందులో పడేసి పడుకుంటున్నారు. కానీ పూర్వపు రోజుల్లో తల్లి పడుకొని ఆ బిడ్డని తన దగ్గరే పడుకోబెట్టుకునేది, రొమ్ము దగ్గర కదా. ఆ తల్లి రొమ్ములో నుంచి సైన్స్ ఏం చెప్తుందనంటే, డాక్టర్లు ఏం చెప్తున్నారంటే, బిడ్డను కన్న తర్వాత అంట తల్లి పాలిచ్చిన తర్వాత ఆ బిడ్డను రొమ్ము దగ్గరే పడుకోబెట్టుకోవాలంట. పడుకోబెట్టుకుంటే ఏమవుద్ది? ఆ రొమ్ముల్లో నుండి అంటే వెచ్చని ఆవిరి వస్తుందంట. ఆ వెచ్చని ఆవిరి ఈ పసిబిడ్డకు రోగనిరోధక శక్తిని పెంచుద్దంట, ఏ జబ్బు రాకుండా. అంటే ఒక తల్లి రొమ్మున పాలు త్రాగితేనే ఆరోగ్యం అంటున్నారు, ఒక తల్లి రొమ్ము ప్రక్కన పడుకుంటేనే పసిబిడ్డకు ఆరోగ్యం అంటున్నారు. అసలు సృష్టికర్త అయిన దేవుడు రొమ్మున ఆనుకుంటే మనకి ఎట్లా ఉంటుందో చెప్పండి. ఇక మీరు ఎలా ఉంటుంది? దేవుడు రొమ్మున ఆనుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? దేవుని రొమ్మున ఆనుకుంటే ఎలా ఉంటుంది? దేవుని రొమ్మును ఆనుకుంటే మనం దీర్ఘాయుష్మంతులం అయిపోతాం. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. హైదరాబాద్లో జనవరి 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి 8వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో జనవరి 9వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి 16వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి 19వ తేదీ సోమవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో జనవరి 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జనవరి 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో జనవరి 22వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, చర్చి గేట్, అప్సరా థియేటర్ దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
సహోదరి పేరు జయమ్మ గారు. వీళ్ళ కుమార్తె కళావతి అనేటువంటి ఆ కుమార్తె టీచర్ జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఆ విషయమై దైవజనులు పాల్ బోయే జయ గారికి తెలియపరిచి ఈ నంద్యాల పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని, అయ్యా నాకు గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం సంపాదించాలనే ఆశ, ఆ ఆశ నెరవేరినట్లుగా టీచర్ పోస్ట్ నాకు వచ్చేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పేసి ఆ సహోదరి నమ్మకంగా నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ వస్తున్నారు. టీవీ కార్యక్రమానికి కూడా వారు స్పాన్సర్ చేసి ఉన్నారు. అయితే దేవుని మహాదయలో ఆ సహోదరి ఈ రోజున గవర్నమెంట్ టీచర్ ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.